మనకోసం మన వార్తలు అందించే ATM news కు స్వాగతం.
మెగా జాబ్ మేళా Andhra Pradesh state development skill development corporation ద్వారా 1, 2 తారీఖుల్లో ఏర్పాటు చేస్తున్నాం.
1, 2వ తేదీల్లో ఆత్మకూరులో భారీ జాబ్ మేళా నిర్వహిస్తున్నట్లు తెలిపిన రాష్ట్ర దేవాదాయ శాఖ మంత్రి ఆనం రామనారాయణ రెడ్డి. శ్రీ పొట్టి శ్రీరాములు నెల్లూరు జిల్లా మరియు ఉదయగిరి నియోజకవర్గంలోని నిరుద్యోగ యువతకు ఉద్యోగ అవకాశాలు కల్పిస్తూ వారి భవిష్యత్తుకు తోడ్పాటు అందించే విధంగా 1వ, 2వ తేదీల్లో 2 రోజుల పాటు ఆత్మకూరులో 40 కంపెనీలతో భారీ మెగా జాబ్ మేళా నిర్వహించేందుకు సిద్ధం చేస్తున్నట్టు తెలిపారు. నిరుద్యోగులు ఈ జాబ్ మేళాకు వారి పేర్లను నమోదు చేసుకోవాలని సూచించారు. రాష్ట్ర ప్రభుత్వం నిర్దేశించిన QR code ద్వారా తమ పేర్లు నమోదు చేసుకుని జాబ్ మేళా జరిగే రోజు వచ్చి ఇంటర్వ్యూలో హాజరై ఉద్యోగాలు పొందాలని వారు సూచించారు. డిఆర్డీఓ మాజీ చైర్మన్ సతీష్ రెడ్డి సహకారంతో నిర్వహిస్తున్న ఈ జాబ్ మేళాకు మెట్ట ప్రాంతాలైన ఆత్మకూరు, ఉదయగిరి నియోజకవర్గంలోని నిరుద్యోగులు ఈ అవకాశాన్ని ఉపయోగించుకోవాలని, ఈ జాబ్ మేళా గురించి ప్రతి ఒక్కరూ ప్రచారం నిర్వహించి నిరుద్యోగ యువతకు ఉద్యోగ అవకాశాలు లభించేలా సూచనలు చేయాలని మంత్రి ఆనం తెలిపారు. ఈ కార్యక్రమంలో మంత్రి ఆనం రామనారాయణ రెడ్డితో పాటు ఉదయగిరి ఎమ్మెల్యే కాకర్ల సురేష్, స్థానిక RDO B Pavani, skill development అధికారులు, ఇతర శాఖల అధికారులు హాజరయ్యారు.
నియోజకవర్గ ప్రాంతాల్లో mega job mela Andhra Pradesh state development skill development corporation ద్వారా 1, 2 తారీఖుల్లో ఏర్పాటు చేస్తున్నాం. దాదాపుగా ఇప్పటికే 30 జాతీయ కంపెనీలు వచ్చాయి. ఇంకా రాష్ట్రంలో ఉన్న కంపెనీలు వస్తున్నాయి. వీటన్నిటికీ డిఫెన్స్ అడ్వైజర్ అయినటువంటి సతీష్ రెడ్డి గారి నాయకత్వంలో మేమందరం కలిసి పనిచేస్తున్నాం. మన ప్రాంత యువతకి ఒక బంగారు భవిష్యత్తునివ్వడానికి చేసే ఒక ప్రయత్నం. అందరూ దీనికి రండి. మీ యొక్క స్కిల్ని, మీ టాలెంట్ని పరీక్షించుకొని వాళ్ళకి నచ్చజెప్పి ఉద్యోగాలు పొందండి. ఖాళీగా ఉండే బదులు మీ కుటుంబాలకు ఒక ఆధారం కండి. మీ యొక్క తెలివితేటలు, విజ్ఞానాన్ని ఈ దేశానికి అందించండి అని చెప్పి ప్రతి కుటుంబంలో ఉన్నటువంటి యువతని అభ్యర్థిస్తూ మరి వేడుకుంటూ ఈ అవకాశాన్ని మరి ఉపయోగపెట్టుకోండి అని చెప్పి కోరుతున్నా. ప్రతిరోజు ప్రెస్ మీట్లో ఈ స్కిల్ డెవలప్మెంట్ కార్పొరేషన్ చేసేటువంటి ప్రయత్నం, జాబ్ మేళా గురించి నేను ఆత్మకూరు, ఉదయగిరిలో సురేష్ ఇద్దరం ప్రతిరోజు మీడియా సమావేశాల్లో చెప్తాం. విన్నవాళ్ళు మీరు కొంతమందికి చెప్పండి, వినని వాళ్ళకి మళ్ళీ మళ్ళీ చెప్తూనే ఉంటాం. కాబట్టి అందరూ దీన్ని ఉపయోగపెట్టుకోవాలి. మన ప్రాంతంలో యువతకి మంచి ఉద్యోగ అవకాశాలు రావాలని చెప్పి కోరుకుంటూ స్కిల్ డెవలప్మెంట్ కార్పొరేషన్కి సంబంధించిన అధికారులు కూడా ఇక్కడికి వచ్చారు. జిల్లా కలెక్టర్ గారు పంపించారు వాళ్ళని. ఈ యొక్క జాబ్ మేళా రాష్ట్ర ప్రభుత్వం నుంచి చేయడం జరుగుతుంది.